Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి పాత పీటని కొత్త పీటగా ఎలా తయారు చేసుకోవాలో, అది కూడా తక్కువ ఖర్చులో నేను చూపించబోతున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. సో మనకి market లో wallpapers అమ్ముతున్నారు కదా, online లో కూడా అమ్ముతున్నారు. నేనైతే silver తీసుకున్నాను, మనకి గోల్డ్ కూడా అవైలబుల్ ఉంటుందన్నమాట. సో ఇలాగా మనం కట్ చేసుకొని పీటని సైజుని బట్టి మనం స్టిక్ చేసుకోవాలి. వెనకాల మనకి స్టిక్ చేసుకోవడానికి గమ్ ఉంటుంది, అది ఇట్లాగా పీల్ చేసుకొని మనం స్టిక్ చేసుకోవడమే. సో చూసారు కదా, ఇలాగా మనం ఇట్లాగా సాఫ్ట్గా ఇట్లాగా చేసుకొని స్టిక్ చేసుకుంటూ నెమ్మదిగా రావాలి. కంగారుగా చేస్తే ఇది మాత్రం ముడతలు ముడతలుగా ఇట్లాగ వస్తాయి. సో కేర్ఫుల్గా నెమ్మదిగా చేసుకోవాలి. మొత్తం పీట అంతా ఇట్లాగా మనం స్టిక్ చేసేసుకోవాలన్నమాట. సో బయట పీటలు అమ్ముతారు కదా, అవేమి మనం కొనుక్కో అవసరం లేకుండా ఇంట్లోనే మనం ఇలాగా తయారు చేసుకోవచ్చు. మనకి ఇందులో గోల్డ్ కూడా ఉంటుందన్నమాట పేపరు, అది కూడా యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇట్లాగా పీట అంతా రెడీ అయిపోయింది. దీని మీదకి ఇట్లాగా మనకి స్టిక్ చేసుకోవడానికి మనకి ఇలాంటివి ఉంటాయి అన్నమాట, అమ్ముతారు. ఒక ఇది వచ్చేసి నాకు సిక్స్టీ పడింది. ఇది ఇందులో చిన్న చిన్న ఉన్నాయి కదా ఇట్లాగా డిజైన్స్, లాభ శుభ అని, ఇవైతే టూ టూ ఉంటాయి, ట్వంటీ రూపీస్ పడింది అనమాట నాకు. సో నేను ఇట్లా కట్ చేసుకొని మనకి ఎలాగ ఇష్టమైతే అట్లా కట్ చేసుకొని మనము ఇంకా వేరేవి కూడా ఉంటాయండి ఇట్లాగా, నేనైతే ఇట్లా స్టిక్ చేసుకుంటున్నాను. సో అంతేనండి, చూసారా సింపుల్ అయిన మనకి పీట అయితే రెడీ అయిపోయింది. మనం ఏ పూజకైనా ఇది మంచిగా వాడుకోవచ్చు. పసుపు కుంకాలు కూడా పెట్టే అవసరం ఉండదండి. పూజ మనం మనం చేసుకున్నప్పుడు జస్ట్ కొంచెం అక్కడ పసుపు కుంకుమ పెట్టుకొని మనం దేవుడి ఫోటో పెట్టుకొని మంచిగా పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు మార్నింగే మనము పూజలు ఏదైనా చేస్తున్నప్పుడు పసుపు కుంకుమ ఇవన్నీ మంచిది, కాకపోతే మనకి అంత టైం ఉండదు. సో అందుకనే మనము ఇలా ఈ పీట రెడీ చేసుకుంటే మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. సో మీరు కూడా ఇంట్లో రెడీ చేసుకోండి. సో ఇదేనండి video. Thank you for watching. Bye.